గీతా కులాలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాల్సిన అవసరం ఉందని ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. విశాఖ ముడసర్లోవా పార్క్లో గీతా కులాల వన సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాదిగా గీతా కులాల ప్రతినిధులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరయ్యారు. గీతా కులాల ఐక్యతతోనే హక్కులు సాధ్యమని వాసంశెట్టి సుభాష్ చెప్పారు. పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష, మాజీ డిప్యూటీ స్పీకర్ రెడ్డి సుబ్రహ్మణ్యం తదితరులు గీతా కులాల అభివృద్ధికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఈ రోజున మన ఐక్య
భారతీయుల్ని ఏ దేశంలో ఉన్న
నెక్స్ట్ ఏడో పాయింట్ గవర్నమెంట్.
గీత కుల కార్మికులకి పేరు ఏదైనా ఎక్కడున్నా గీత కార్మికులని గుర్తింపు పొందాలనుకుంటాం. కానీ శ్రీశైల, యాత, ఈడిగా అని పేర్లున్నాయి, ప్రాంతాలు బట్టే ఆ పేర్లున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో శ్రీశైలని, విశాఖపట్నం విజయనగరం జిల్లాలో యాత అని, గోదావరి జిల్లాల్లో శెట్టిబలిజ అని, నెల్లూరు, గుంటూరు, హైదరాబాద్ సైడ్ గౌడ అని, రాయలసీమలో ఈడిగా అని. అది ప్రాంతాల బట్టి ముందు నుంచి ఉన్న పేర్లను కంటిన్యూ చేశారు. కానీ ఈరోజు పెద్దలైన ఈరోజు ప్రతి జెండా మీద మనం పెట్టుకున్న గౌతు లచ్చన్న గారు కానీ, దొమ్మేటి వెంకటరెడ్డి గారు కానీ ఎంతో ఆలోచన, దూరాలోచనతో ఒకే వృత్తి చేస్తున్న ఐదుగురిని, ఐదు కులాల్ని అప్పట్లోనే ఒక దగ్గరికి తీసుకొని వచ్చి జీవో ఎలక్ట్ చేశారంటే భవిష్యత్తులో మన ఐక్యమత్యాన్ని ఎవ్వరు దెబ్బ తీయకుండా ఉండడానికి అంత పెద్ద ఆలోచనతో ఆ నాయకులు ఆ రోజు అది ముందుకు తీసుకొచ్చారు.
నేను ఎలక్షన్ ప్రచారం అప్పుడు ప్రత్యేకంగా కుల సంఘాలని ఎక్కువ కలవడం జరుగుతుంది. 2019 ముందు కలిసాము, 2024 ముందు కలిసాము. అండ్ అనేక మీటింగ్స్. అంటే మాకు ఇక్కడ ప్రత్యేకత విశాఖపట్నంలో ఏంటి అంటే ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళ కుల వృత్తి వదిలేసుకుని వస్తారు. ఎందుకంటే ఇక్కడ తాటి చెట్లు ఉండడము, తాటి చెట్లు ఎక్కడం అనేది విశాఖపట్నంలో తక్కువ. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎక్కువ పనిచేస్తారు. అందుకే నేను ఎట్లాంటి కుల సంఘం మీటింగ్కి వెళ్ళినా సరే మీ కుల వృత్తిలో మీ పిల్లలు ఎంతమంది పనిచేస్తున్నారు చేతులెత్తండి అంటే తక్కువ మంది ఎత్తుతారు. మరి ఇక్కడ కూడా అడుగుతాము, మీ కుల వృత్తిలో విశాఖపట్నంలో ఎంతమంది మీ పిల్లలు పనిచేస్తున్నారు చేతులెత్తండి. ఇందాక మాట్లాడారు నగరంలో ఇప్పుడు వైన్ షాప్స్, బార్స్ రావడము, అది కూడా ఈ వృత్తికి చాలా రిలేటెడ్గా ఉంది కాబట్టి దాంట్లో 10% ఈ 5 కులాలు గౌడ, శెట్టిబలిజ, శ్రీసేన, యాత, ఈడిగ ఇవన్నీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళకి రిజర్వేషన్ ఉండాలి అని గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. అది కాకుండా షాప్కి మీరు రాయితీలు లైసెన్స్ ఫీజు కట్టేటప్పుడు 50% తగ్గించి కూడా మీకు ఇవ్వడం. ఇప్పుడు ఎవరైతే ఈ మేలు పొంది ఒక షాప్ పెట్టారో మీరు ఆ వృత్తిలో మీరు సక్సెస్ అవ్వాలి.
సక్సెస్ అయిన తర్వాత మీరు మీ కుటుంబ సభ్యులకు కూడా అవకాశం ఇవ్వాలి. అంటే ఎందుకు ఇస్తారు సాధారణంగా? ఇప్పుడు నా కులం, మా తాత రాజకీయ నాయకుడు అయితే నేను రాజకీయ నాయకుడు అయ్యాను. ఇప్పుడు నా కులం ఏంటి అంటే రాజకీయం అంటాను.